హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు కుకింగ్ వీడియోలో రెసిపీ ఏంటి అంటే బచ్చలాకుతో పచ్చడి అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి దట్టించి తిన్నారంటే అద్భుతంగా ఉంటుంది. ఇంకా హెల్త్ కూడా చాలా మంచిదండి ఈ బచ్చలాకు. అలాగే ఈ పచ్చడిని అన్నంలోకే కాకుండా టిఫిన్స్లోకి అంటే ఇడ్లీ, దోశ వాటిల్లో కూడా తినచ్చండి. ఆకుకూరలు మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయని మనందరికీ తెలిసిందే. ఇతర ఆకుకూరలతో పోలిస్తే bachali kura చాలా చవక, ఇంకా ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. ఆకుకూరలతో మనం జనరల్గా పప్పు చేసేస్తూ ఉంటాము. ఇలా నేను చేసినట్టు పచ్చడి ఒకసారి ట్రై చేయండి. బచ్చలాకుతో పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. నేను ఇక్కడ 4 కట్టలు ఆకు తీసుకున్నానండి. ఆకుల వరకు తెంపుకొని ఇలా వాటర్లో సాల్ట్ వేసుకొని ఒక 10 నిమిషాలు ఉంచండి. 10 నిమిషాల తర్వాత శుభ్రంగా 2-3 సార్లు కడుక్కోవాలి. ఆకుకూరలు మనం ఫ్రెష్గా ఉన్నప్పుడే వండుకోవాలండి. వడిలిపోతే కూరైనా పప్పైనా పచ్చళ్ళైనా రుచిపోతుందండి. ఇలా శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఈ ఆకుని సన్నగా తరుక్కోవాలి. మీకు ప్లేస్ ఉంటే కనుక బచ్చల కూరను మనం ఇంట్లోనే సులభంగా పెంచుకోవచ్చండి. మన శరీరంలో రక్తం తక్కువగా ఉన్నవారికైనా, రక్తపోటు సమస్య ఉన్నవారికైనా బచ్చల కూర తీసుకుంటే ఆ సమస్య బాగా తగ్గుతుందండి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మీ స్పైస్ లెవెల్స్కి తగ్గట్టు ఎండుమిరపకాయలు యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ 10 నుంచి 12 వరకు వేసుకున్నాను. ఎండుమిరపకాయలు మాడిపోకుండా సిమ్లోనే వేయించుకోండి. మాడిపోతే టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుందండి. 2 టేబుల్ స్పూన్ల పల్లీల్ని వేయించుకోండి. నేను ఇక్కడ ఆల్రెడీ డ్రై రోస్ట్ చేసుకున్నానండి. తరువాత మనం ముందుగా కట్ చేసుకున్న ఆకును వేసేయండి. ఒకటి పెద్ద టొమాటో ఇలా ముక్కలుగా కోసి వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ పసుపు, రుచికి తగినంత ఉప్పు, కొద్దిగా చింతపండు వేసుకోండి. వీటన్నిటిని కూడా ఆయిల్లో మగ్గనివ్వండి. మనం వేసుకున్న bachali kura టొమాటో మెత్తగా అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టి ఉడకనివ్వండి. ఇప్పుడు మూత తీసి మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండండి. ఇందులో ఉన్న వాటర్ అంతా కూడా డ్రై అయిపోవాలండి. bachali kura ఇంకా టొమాటో అయితే దగ్గర పడిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేయండి. ఇది చల్లారేలోపు మిక్సీ జార్ తీసుకొని ముందుగా మనం వేయించుకున్న ఎండుమిరపకాయలు వేసేయండి. ఇందులోకి 1 టీ స్పూన్ జీలకర్ర, ముందుగా మనం వేయించి పెట్టుకున్న పల్లీలు, 3-4 వెల్లుల్లి రెబ్బలు వేసేయండి. మెత్తగా కాకుండా ఇలా బరకగా గ్రైండ్ చేసుకోండి. bachali kura పూర్తిగా చల్లారిన తర్వాతే మిక్సీలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. దీన్ని మరీ మెత్తగా కాకుండా ఒక పల్స్ గ్రైండ్ చేసి పెట్టుకోండి. ఈ పచ్చడి మనకి 2 డేస్ వరకు నిల్వ ఉంటుందండి.
ఇప్పుడు ఈ పచ్చడికి కావాల్సిన పోపుని రెడీ చేసుకుందాము. 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా ఇంగువ వేసుకోండి. 2 ఎండుమిరపకాయలు ఇలా తుంచి వేసుకోండి. ఇంకా కొద్దిగా కరివేపాకు వేసుకోండి. మీకు ఇంగువ నచ్చకపోతే స్కిప్ చేసేయండి. ఈ పోపుని పచ్చడిలో కలిపేసుకుందాం. అంతే అండి, ఎంతో నోరూరించే కమ్మ కమ్మని bachali kura pachadi రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుందండి. బచ్చల కూర తినని వాళ్ళు కూడా ఇలా చేసి పెడితే ఇష్టంగా తింటారు. మీరు కూడా నేను చేసిన విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. మన ఛానల్లో bachali kura pappu కూడా ఉందండి, ఆ వీడియో కూడా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సింపుల్ అండ్ హెల్దీ రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం.